హలో స్నేహితులు, మెదడు ఆహారం అని ప్రముఖంగా పిలువబడే బాదం వాస్తవానికి ప్రపంచంలో అత్యంత ఇష్టమైన మరియు పోషకమైన గింజలలో ఒకటి అని మీకు తెలుసా? ఈ రోజు మనం ఈ పవర్ ప్యాక్ చేసిన గింజ యొక్క మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని ప్రతికూలతలు. బాదం పప్పును ఒకే విధంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. రాత్రిపూట నానబెట్టడం మరియు ఉదయన్నే తొక్కడం దీని సర్వసాధారణమైన ఉపయోగం. మిఠాయిలు, కీర్ లేదా హల్వా మీద పెట్టుకుని తినడం మరో రూపం. ఈ రోజుల్లో బాదం పాలు మరియు బాదం వెన్న కూడా బాగా ప్రాచుర్యం పొందాయి. ఆసక్తికరమైన వాస్తవం, బొటనీ ప్రకారం బాదం వాస్తవానికి గింజ కాదు. ఇది డ్రూప్ అనే పండు యొక్క విత్తనం మరియు పీచు మరియు చెర్రీ కుటుంబం నుండి వచ్చింది. ఇది బాదం పిండిలోకి కూడా గ్రౌండ్ చేయబడుతుంది. దీనిని బేకింగ్లో గ్లూటెన్ లేని ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. బాదం పోషకాల యొక్క నిధి మరియు కొన్ని అందమైన పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఇది విటమిన్ ఇ యొక్క ఉత్తమ వనరులలో ఒకటి. ఇది శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ మరియు మన చర్మం మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే ఆరోగ్యకరమైన మోనోసాచురేటెడ్ కొవ్వులు గుండె ఆరోగ్యానికి చాలా మంచివి మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఒక ప్రత్యేకమైన విషయం, బాదం యొక్క నిజమైన శక్తి దాని గోధుమ తొక్కలో దాగి ఉంది. ఈ తొక్కలో ఫ్లేవనైడ్స్ అని పిలువబడే యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉన్నాయి. అందువల్ల తొక్కలతో బాదం తినడం వల్ల ఒలిచిన బాదం కంటే ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మెగ్నీషియం, ప్రోటీన్ మరియు ఫైబర్ యొక్క గొప్ప మూలం కూడా. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో మరియు ఎక్కువ కాలం కడుపును నిండి ఉంచడంలో సహాయపడుతుంది. ఇది బరువును అదుపులో ఉంచుతుంది. కానీ స్నేహితులారా, ఏదైనా అధికంగా వినియోగించడం మంచిది కాదు. బాదం కొన్ని ప్రతికూలతలను కూడా కలిగి ఉంటుంది. వీటిలో కేలరీలు మరియు కొవ్వు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చేతి నిండా కంటే ఎక్కువ తినడం వల్ల మీ బరువు పెరుగుతుంది. మీరు ఎక్కువగా బాదం తింటే మరియు తగినంత నీరు తాగకపోతే దానిలో ఉండే పీచు ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధకం లేదా కడుపులో ఉబ్బరం వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. ముఖ్యమైన సమాచారం, బాదం పప్పును నానబెట్టి వాటిని తినడం వల్ల అవి జీర్ణం కావడం సులభమవుతుంది మరియు వాటిలో ఉండే కొన్ని హానికరమైన పదార్థాలు తొలగిపోతాయి. కాబట్టి స్నేహితులారా, బాదం చాలా ఆరోగ్యకరమైన చిరుతిండి. కానీ ఇది ఎల్లప్పుడూ రోజుకు ఐదు ఏడు బాదం వల్ల సమతుల్య మొత్తంలో మరి సరైన మార్గంలో తీసుకోవాలి. మీరు దీన్ని మీ ఆహారంలో చేర్చుకుంటే ఇది మీ ఆరోగ్యానికి ఒక వరమని నిరూపించవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.